అబ్రహాము చేసిన ఆరాధనను ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయంలో చూస్తాం. ఆదికాండము ఇరవై రెండు ఐదులో వాడిన దేవునికి మ్రొక్కి అనే పదము ఆరాధనకు బదులు ఉపయోగించిన పదము. ఇంగ్లీష్లో ఈ పదము వర్షిప్ అని వ్రాయబడి ఉంది. అబ్రహాము దేవునికి మ్రొక్కి అని వాడిన పదము దేవునికి ఇస్సాకును బలిగా అర్పించి అని చెప్పటానికి వాడబడిన పదం. కావున ఆరాధన అంటే అర్పణ, దేవునికి ఇచ్చుట. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం ప్రారంభంలో దేవుడు అబ్రహామా అని పిలువగా చిత్తము ప్రభువా అని అంటాడు. తరువాత నీ కుమారుని మోరియా దేశములో పర్వతము మీద దహన బలిగా అర్పించమంటాడు దేవుడు. ఆదికాండము ఇరవై రెండు మూడులో తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఇస్సాకును వెంట పెట్టుకుని దేవుడు చెప్పిన చోటుకు వెళతాడు. మూడవ రోజు దేవుడు చెప్పిన చోటు చూస్తాడు. లేక లేక ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూచి మృత తుల్యమైన శరీరములు కలిగిన వారికి జన్మించిన ఇస్సాకును దేవుని మాటకు విధేయత చూపి బేషరతుగా దహన బలికి తీసుకుని వెళ్ళాడు అబ్రహాము. ఆరాధికునికి ఉండవలసిన లక్షణము ఏమంటే ఏ విధమైన మాట అయినా సరే, ఆజ్ఞ అయినా సరే దేవునికి బేషరతుగా లోబడుట. మొదటి సమూయేలు గ్రంథము పదిహేను ఇరవై రెండు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వు అర్పి అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. కావున ఆరాధికులముగా మనము దేవుని మాటకు బేషరతుగా లోబడాలి. దేవుని ఆజ్ఞలను బేషరతుగా పాటించాలి. దేవుని మాటకు విధేయత చూపుతూ ఎంత క్రయాన్నైనా చెల్లించాలి. అబ్రహాము వలె ఏ విధమైన ఆలస్యం లేకుండా ఆజ్ఞ వచ్చిన వెంటనే, ఆజ్ఞలు తెలిసిన వెనువెంటనే స్పందించాలి, లోబడాలి. ఏదో ఒక ఆజ్ఞ ఏదో ఒక సమయంలో చేయుట కాదు, అన్ని ఆజ్ఞలను అన్ని సమయాలలో బేషరతుగా లోబడి చేసే వాళ్ళంగా ఉండాలి. అంతేకాదు, అబ్రహాము ఆరాధన ద్వారా పాఠము నేర్చుకుంటూ క్రీస్తు ప్రభువు ఆరాధించినట్లు, దేవుని మాటకు ప్రభువు లోబడినట్లుగా ప్రభువును ఆదర్శంగా తీసుకొని మనము ఆరాధించాలి. ఈ విధంగా మనము కూడా అబ్రహాము వలె, యేసు ప్రభువు వలె బేషరతుగా దేవుని మాటకు, దేవుని ఆజ్ఞలకు లోబడే అనుభవమే ఆరాధికులుగా మనందరికీ ఉండవలసిన అనుభవం. ఆ విధమైన ఆరాధనను మనం కలిగి ఉందుముగాక. God bless you. Thank you.